నమస్కారం అండి. ఓంకారం గురించి చాలా మనం చెప్పుకున్నాము. చాలా అందరికీ తెలుసు ఓంకారం యొక్క గొప్పతనం. మళ్ళీ మళ్ళీ మనం చెప్పుకోక్కర్లేదు. ఓంకారం ద్వారా ఇప్పుడు మనం కుండలిని శక్తి వికాసానికి ప్రయత్నం చేద్దాం. ఎలా చేయాలి? ప్రతిరోజు మనకి ఇష్టమైన ఆసనం, పద్మాసనం కానీ సుఖాసనం కానీ ఏదైనా ఆసనంలో కూర్చుని మనం చేయాల్సింది ఏంటంటే ఓంకారాన్ని కొంచెం విడమర్చి అంటే ఆ ఇప్పుడు విన్నారు కదా ఓంకారాన్ని నేను చెప్పిన పద్ధతి. ఇందులో ఓంకారాన్ని ఆ అన్నప్పుడు మనకి మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము ఉత్తేజితం అవడానికి సాధ్యమవుతుంది. మన యొక్క మూలాధార స్వాధిష్టాన చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవడానికి సాధ్యపడుతుంది. అలాగే ఊపిరి మధ్య ప్రదేశం, I mean అంటే పొట్ట దగ్గర బొడ్డు ప్రాంతం నుంచి గుండెల వరకు వచ్చేటప్పటికి మనకి ఆ ఆ అన్న శబ్దం కాస్త ఓ ఊ కింద మారుతుంది. ఊ అన్నప్పుడు మనకి మణిపూరక చక్రం, బొడ్డు వెనక భాగంలో వెన్నుముక మీద ఉండే మణిపూరక చక్రం, ఇంకొంచెం పైన దానికి గుండె వెనకాల భాగంలో ఉండే వెన్నుముక మీద ఉండే అనాహత చక్రం వికసిస్తాయి. అందువల్ల తర్వాత ఎప్పుడైతే మనం ఊపిరి గొంతు భాగం దగ్గరికి వచ్చిందో, పెదవుల దగ్గర, గొంతు పెదవుల దగ్గరికి వచ్చిందో, అప్పుడు అన్నప్పుడు గొంతు దగ్గర ఉండే వెనుముక చివరి పై వెనుముక మీద ఉండే మన విశుద్ధి చక్రం, భృకుటి స్థానంలో అంటే బొట్టు పెట్టుకునే స్థానంలో ఉండే ఆజ్ఞాచక్రం వికసిస్తాయి. అంటే ఇక్కడ గొప్పతనం ఏంటంటే ఆ ఊ మ ఓం ఏ ని కలిపి చెప్తే ఓం, లేకపోతే విడిగా చెప్తే ఆ ఓ మ చెప్పడం వల్ల మనకి షట్ చక్రాలు అంటే 6 చక్రాలు, అంటే బుధస్థానంలో ఉండే మూలాధార చక్రం, కొంచెం పై భాగంలో జననాంగాల వెనుక భాగంలో ఉండే స్వాధిష్టాన చక్రం, బొడ్డు వెనకాల వెన్నుముక మీద ఉండే మణిపూరక చక్రం, వెన్నుముక మీద గుండె భాగంలో అంటే గుండె భాగంలో ఉండే వెన్నుముక మీద ఉండే అనాహత చక్రం, పై వెన్నుముక అంటే మెడ భాగంలో ఉండే ఈ భాగం వెనుక వెన్నుముక మీద ఉండే విశుద్ధి చక్రం, ఇంకా భృకుటి స్థానంలో ఉండే ఆజ్ఞాచక్రం వికసిస్తాయి. మనకి తెలుసు కదండి, ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క బీజాక్షరం ఉందని, ఒక రంగు ఉందని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఇప్పుడు మనకి మూలాధార చక్రం, మూలాధార చక్రం అంటే అత్యంత క్రింద భాగంలో, వెన్నుముక క్రింద భాగంలో ఉండే గుదస్థానానికి యూరినరీ ట్రాక్ట్కి మధ్య ఉండే స్థానంలో ఉంటుంది అది మూలాధార చక్రం. అక్కడ మనము ఎర్రటి రంగుని ఊహించుకుంటూ బీజాక్షరము లం అది మనం ఊహించుకోవాలి. ఎర్రటి రంగుతోటి బీజాక్షరం లం అనే బీజాక్షరాన్ని ఊహించుకుంటూ దేవనాగరి లిపిలో ఉన్న లం అని ఊహించుకుంటే ఇంకా చాలా మంచిది. ఆ తర్వాత కొంచెం పైభాగం స్వాధిష్టాన చక్రంకి బీజాక్షరం వం, రంగు కాషాయ రంగు. మణిపూరక చక్రం బొడ్డు వెనకాల భాగంలో ఉంటుంది. బీజాక్షరం రం, రంగు పసుపచ్చ, ఎల్లో కలర్. గుండెల వెనక భాగంలో వెన్నుముక మీద ఉండే అనాహత చక్రం రంగు ఆకుపచ్చ రంగు ఊహించుకోవాలి, గ్రీనరీ ఊహించుకోవాలి. మళ్ళీ బీజాక్షరం యం. గొంతు భాగంలో వెన్నుముక మీద ఉండేది విశుద్ధి చక్రం, బీజాక్షరం హం, రంగు బ్లూ కలర్, నీలి రంగు. భ్రుకుటి స్థానం అంటే ఆజ్ఞాచక్రం, ఆజ్ఞాచక్రం భ్రుకుటి స్థానంలో ఉంటుంది. బీజాక్షరం ఓం, రంగు ఊదా రంగు. ఈ అన్ని చక్రాలు వికసిస్తే కనుక వీటన్నిటికీ మనకి శరీరానికి కొంచెం అంటే తల మాడు భాగం పై భాగంలో కొంచెం భాగంలో ఈ భాగంలో సహస్రార చక్రం ఉంటుంది. సహస్ర కమలాలతోటి సహస్ర కమల దళాలతోటి ఉండే సహస్రార చక్రం ఉంటుంది. దాని రంగు తెలుపు, బీజాక్షరం నిశ్శబ్దం అదనమాట. సో ఈ రంగులను ఊహించుకుంటూ ఓంకారాన్ని చెప్పుకుంటే మనకి అత్యంత లాభదాయకం. ఎలాగా? ఆరోగ్యానికి ఆరోగ్యం, ప్రాణాయామానికి ప్రాణాయామం, ధ్యానానికి ధ్యానం, మూడు కలిపి ఒకే ఒక సాధనలో అవకాశం ఉండేదే ఓంకార సాధన. చూసారు కదా, ఏదైనా ధ్యానపతి ఇందాక ధ్యాన ముద్ర అంటే ఇలా ఎడం చేయి కింద పెట్టి కుడి చేయి ఇలా పైన పెట్టుకుని ఇలా కూర్చున్నాం కదా, ఇది ధ్యాన ముద్ర. రైట్. గౌతమ బుద్ధుడు తపస్సు చేసుకునేటప్పుడు ఆ బుద్ధ భగవానుడు ఈ ముద్రలో ఉండేవారు. ఇప్పుడు ఇంకొక ముద్ర, జ్ఞానాన్ని, కాన్సన్ట్రేషన్ని ఇమ్యూనిటీ పవర్ని పెంచేది జ్ఞాన్ ముద్ర. లేకపోతే ఇదే దీన్ని కొంచెం ప్రాంతాన్ని బట్టి తేడాలు కూడా ఉన్నాయి. కొంచెం ఇలా పైకైనా పెట్టుకోవచ్చు. బొటకన వేలు, ఉంగరపు వేలుని అది చూపుడు వేలు కలిపి ఉంచుతాం. మిగతా 3 వేలు తిన్నగా ఉంటాయి. ఇలా పెట్టుకునేనా లేకపోతే ఇలా పెట్టుకునేనా, చిన్న చిన్న పేర్లు తేడా కానీ లాభాలు మాత్రం ఒకటే. చిన్ ముద్ర అంటాము, చిన్మయ ముద్ర అంటాము. వీటన్నిటికీ లాభాలు ఒకటే. సో అందువల్ల ఈ ముద్రలో కానీ కూర్చుని మొదలు పెడదాం. 5 నిమిషాలు చేద్దాం. మళ్ళీ నెమ్మదిగా ఊపిరి పీల్చుకుంటాం. పొట్ట భాగం పైకి లేవాలి. బొడ్డు దగ్గర పైకి వచ్చేదాకా ఊపిరి పీల్చుకుని నెమ్మదిగా ఊపిరి పీల్చుకుంటున్నాం. పొట్ట భాగం పైకి వచ్చేలాగా ఊపిరి పీలుస్తున్నాము. ఊపిరి పీల్చడం అయిపోయాక దృష్టి కింద భాగంలో గుద భాగం దగ్గర పెట్టి మూలాధార చక్ర ప్రాంతంలో పెట్టి శ్వాస పైకి వెళ్ళి కొద్దీ మన కాన్సన్ట్రేషన్, మన దృష్టి చక్రాలని అలా పై చక్రం వరకు వెళ్ళిపోవాలి. అంటే ఆ అంటున్నప్పుడు మూలాధారంలో మొదలుపెట్టి మెల్లిగా పైకి మీకు తెలుస్తూ ఉంటుంది గాలి పైకి వస్తుందని. అన్నప్పుడు అది స్వాధిష్టాన చక్రం. ఓ మొదలయ్యేసరికి మణిపూరక చక్రం. ఓ ఊ అంటున్నప్పుడు మణిపూర చక్రం యాక్టివేట్ అయ్యాక కొంచెం పై భాగంలో ఉన్న గుండె వెనకాల ఉన్న అనాహత చక్రం అది కూడా మనకి ఉత్తేజితం అవుతూ ఉంటుంది. అలాగే ఎప్పుడైతే పెదవుల దగ్గరికి ఈ శ్వాస ఏదైతే ఉందో మనం పీల్చుకుని వదులుతున్నాం కదండి ఓంకారం చెప్తూ, ఆ శ్వాస పెదవుల దగ్గరికి వచ్చేసరికి అనే శబ్దం చేస్తూ ఉంటుంది. అప్పుడు విశుద్ధి చక్రం, గొంతు భాగంలో ఉండే విశుద్ధి చక్రం ఇంకా కొంచెం సేపు చెప్పేశాక మన ఇక్కడ బ్రుకుటి భాగంలో ఉండే ఆజ్ఞాచక్రం వికసిస్తాయి అన్నమాట. ఇది మనం చేయాల్సిన పని ఏం లేదు, ఓంకారాన్ని జాగ్రత్తగా చెప్పుకుంటూ ఉండడమే అంతే. రైట్. అన్ని షట్చక్రాలు వికసించి ఆరోగ్యం బాగుంటుంది, ఇమ్యూనిటీ పవర్ అంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ప్రతిరోజు చేయాలి, అవకాశం ఉంటే ప్రాతకాలంలో చేయాలి, పొద్దున్న పూట చేయాలి, కాకపోతే ఎప్పుడైనా చేయొచ్చు. కనీసం 5 నిమిషాలు చేయాలి. ప్రతిరోజు ఒకే టైంకి చేస్తే చాలా మంచిది. ఏ ఆసనంలో అయినా కూర్చోవచ్చు. స్నానం చేసి దేవుడి దండం పెట్టుకున్నాక మొదలుపెట్టి చేయాలి. ఇప్పుడు ఓంకారం చెప్తూ ఉంటే కొంచెం సేపు పోయాక మీకు తెలియకుండానే ఒక రకమైన శబ్దం మీ చెవుల దగ్గర వినపడుతూ ఉంటుంది. ఆ శబ్దాన్నే నాదం అంటామన్నమాట. నాదం అంటే అది ఎవరికి వాళ్ళే వినగలరు అనమాట, పక్క వాళ్ళు చెప్తే అర్థం కాదు. ఇప్పుడు మీరు కొన్నిసార్లు ఒక 20 సార్లు ఓంకారం చెప్పారనుకోండి, అప్పుడు నాదం వినడం మొదలు పెట్టగలరు. ప్రయత్నం చేద్దాం. 20 సార్లు చెప్పే వరకు ఎవరు మాట్లాడద్దు, ప్రయత్నం చేద్దాం, సరేనా? ఊపిరి పీల్చుకుంటాం, ఊపిరి పీలుతూ ఆ ఊ మా చెప్పుకుంటూ ఉండడమే. మళ్ళీ అయిపోగానే, ఓంకారం అయిపోగానే కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ మెల్లిగా ఊపిరి పీల్చుకుంటాం, మళ్ళీ ఓంకారం చెప్తాం, మళ్ళీ గ్యాప్ ఇస్తాం. అలా 20 సార్లు చేసేసరికి 15 కొంత సమయం గడిచేసరికి మీకు చెవుల దగ్గర ఇంకొక శబ్దం వినపడుతూ ఉంటుందన్నమాట. ఆ శబ్దమే నాదం. ప్రయత్నం చేయండి, నేను కూడా చేస్తాను. ఆ ఇదండి. ఇలా ప్రతిరోజు ఓంకారం సాధన చేస్తే మనకి ఒకటి కాదు అనేక లాభాలు ఉన్నాయి. ప్రయత్నం చేద్దాం. అలాగా ఇప్పుడు ఇందాక నాదం అని చెప్పాను కదండి, ఓంకారం చెప్తూ చెప్తూ ఉంటే మీకే ఒక శబ్దం వినపడుతుంది చెవులు. ఆ శబ్దం పేరు నాదం అంటాం. నాదం కూడా పూర్తిగా మనకి అలా వినిపిస్తూ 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 మనకి అనుభూతి చెందాల్సింది ఇది. ఎవరికి వాళ్ళు ప్రకాశకరమైన ఒక బిందువు కనపడుతుంది. ప్రయత్నం చేస్తూ ఉండి ఇవన్నీ కలిపి, అందువల్లే కొంచెం ఓంకారాన్ని 5 భాగాలుగా చెప్తారనమాట. ఏంటి? అకార, ఉకార, మకార, నాద, బిందు అని చెప్పి 5 కలిపి ఓంకారం అని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. సో ఓంకారం 3, 5, 1 అవన్నీ మనకు అనవసరం. మనకు కావాల్సింది ప్రతిరోజు ఓంకారం చెప్పి ఓంకారం నుంచి వల్ల వచ్చి ఓం ఉచ్చాటన వల్ల, ఓం చెప్పడం వల్ల వచ్చి లాభాలని మనము విదులుకోకుండా గ్రహించడమే మన పని. మనం నేర్చుకుందాం, అందరికీ నేర్పుదాం.
ఆరోగ్యం కావాలంటే ఓంకారం చెప్పాలి. అందువల్ల తప్పకుండా మీరు ఓంకార సాధన చెయ్యండి. మీ తెలిసిన వాళ్ళందరూ కూడా ఓంకారం చెప్పమని వాళ్ళకి, ఓంకారం చెప్పడం వాళ్ళకి నేర్పండి. అందరం ఆరోగ్యంగా, ఆనందంగా అభివృద్ధి చెందుదాం. నమస్తే.